Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి జావను నేను ఇంట్లో చేసే పద్ధతుల్లో మీకు చూపిస్తాను. అది మూడు రకాలుగా. ఈ రాగి జావ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చండి. రాగి జావ ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల బీపీ కంట్రోల్లో ఉండడమే కాదండి, మన స్కిన్ ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఎముకలు బలంగా ఉంటాయి. అధిక దాహాన్ని కూడా తగ్గిస్తుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడమే కాదండి, తక్షణ శక్తిని కూడా ఇస్తుంది. ముఖ్యంగా సమ్మర్లో తీసుకోవడం వల్ల మన ఒంట్లో వేడి లేకుండా చక్కగా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా అయితే ఒక గిన్నెలో ఒక లీటర్ వరకు వాటర్ను నేను పెట్టి బాయిల్ చేస్తూ ఉన్నాను. దాంట్లో మన టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఉప్పు కొద్దిగా తక్కువే వేసుకోండి, చూసుకొని కావాలంటే మళ్ళా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గరిటతో రెండు గరిటెల పిండి అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. అదే కప్పుతో అయితే ఒక కప్పు పిండి తీసుకుంటే మీరు ఆరు కప్పుల నీళ్ళు అయితే బాయిల్ చేసుకోండి. అదేవిధంగా మనము తీసుకున్న రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసి దీన్ని ఉండలు లేకుండా చక్కగా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇలా కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. అదే డైరెక్ట్గా పిండిలో నీళ్లు పోసి కలిపి స్టవ్ పైన పెట్టి ఉడికించాలనుకుంటే మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో చేసుకున్నామంటే వాటర్ బాయిల్ అయ్యే వరకు మనము చేయి పెట్టి కలపాల్సిన పని లేదు. ఈ లోపల ఈ పిండి ఇలా వాటర్లో కలిపి పెట్టుకున్నామంటే రాగి మాల్ట్ చేయడం చాలా ఈజీ అవుతుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఈ పిండిలో నీళ్లు పోసి కలుపుకున్నాం కదా, దాన్ని ఒకసారి మళ్ళా కలుపుకొని బాయిల్ అవుతున్న వాటర్లో వేసి బాగా కలుపుకోవాలండి. ఆపకుండా కలుపుతూ ఉంటే ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా ఉడుకుతుంది. ఉడకడం స్టార్ట్ చేయగానే మనము స్టవ్ ఆఫ్ చేయకూడదు, బాగా ఉడకాలండి. అప్పుడు మాత్రమే రాగి జావ తీసుకున్నప్పుడు వచ్చే పొట్ట ఉబ్బరం కానీ లేదా పొట్ట నొప్పి కానీ రాకుండా ఉంటుంది. బాగా ఉడికితే చాలా మంచిది. అదేవిధంగా మనం కలుపుకున్నాం కదా, ఆ గిన్నెలో ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి నేను ఈ జావలో పోస్తూ ఉన్నాను. ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే కొద్దిగా చిక్కగా అవుతుంది జావంతా. ఆ విధంగా వచ్చే వరకు మనము బాగా ఉడికించుకోవాలండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికించామంటే చక్కగా ఉడుకుతుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొద్దిగా చిక్కబడంగానే స్టవ్ ఆఫ్ చేసామంటే మనము ఈ జావ తీసుకున్నప్పుడు డైజెషన్ తొందరగా అవ్వదు, కొద్దిగా మనకు బ్లోటింగ్ ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
బాగా ఉడికేటట్లయితే చూసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ మనము అంతా బాగా ఉడికించుకోవాలి. మినిమం అంటే ఒక టెన్ మినిట్స్ అన్నా ఉడికేటట్లు చూసుకోవాలండి. ఈ విధంగా బాగా ఉడికించుకొని స్టవ్ను అయితే ఆఫ్ చేసేసి ఈ జావని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ప్రాసెస్ అంతా చల్లారిన తర్వాత మాత్రమే ఉంటుంది. మళ్ళీ నేను ఏం చేయాలో చూపిస్తాను. ప్రతిరోజు ఈ రాగి జావను తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు, అదేవిధంగా కాల్షియం కూడా అందుతుందండి. మన ఎముకలు కూడా బలంగా ఉంటాయి. ఈ విధంగా బాగా ఉడికి అంటే స్టవ్ కొద్దిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించామంటే రాగి జావ పొంగిపోకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా గిన్నె పెద్దదిగానే తీసుకోవాలండి. మనం తీసుకునింది టూ లీటర్స్ పట్టే గిన్నె, మనం వాటర్ తీసుకునింది అయితే వన్ లీటరే. అంటే ఒక లీటర్ రాగి జావ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు లీటర్లు పట్టే గిన్నెనైతే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకు పొంగిపోయే సమస్య ఉండదు, ఉడికించుకోవడానికి మనకు ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించాలి. ఈ టైంలో మనము పాలు కలిపి అదేవిధంగా బెల్లం కూడా వేసుకొని చక్కగా ఉడికించుకున్నామంటే ఆ విధంగా కూడా రాగి జావ రెడీ అవుతుంది. చాలామంది పాలు కలుపుకొని తాగేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము ముందుగా ఉప్పు వేయకూడదు, జీలకర్ర వేయకూడదు. పాలు బెల్లంతో కూడా రాగి జావను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్వీట్ కాదండి, సాల్టే యాడ్ చేస్తాను కదా, సాల్ట్ జీలకర్ర. ఈ జీలకర్ర యాడ్ చేయడం వల్ల కూడా చాలా మంచిది. దీనివల్ల కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది. జీలకర్ర ప్రతిరోజు మన ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల అదేవిధంగా వెయిట్ లాస్ అవుతాం కూడా. ఈ విధంగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పొంగంతా తగ్గిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత మళ్ళీ మనము ప్రాసెస్ చేసుకుందాము. ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకోవద్దండి, చాలా ఈజీ. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంటే చాలు, మనము చక్కగా ఈ రాగి జావను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారింది కదా, కొద్దిగా అక్కడక్కడ ఉండల్లాగా అనిపించింది. ఉడికేటప్పుడు చూసారు కదా, ఎక్కడ ఉండలు లేవు. ఒకసారి అంతా గరిటతో కలుపుకుంటే సరిపోతుంది, అవేమీ గట్టిగా ఉండే ఉండలు కాదు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసుకొని రాగి జావను తగినంత వేసుకొని తాగేయడమేనండి. ఈ ఉల్లిపాయలు ఈ సమ్మర్లో అయితే చాలా మంచిది, కమ్మగా ఉంటాయి. రాగి జావ తాగేటప్పుడు మధ్య మధ్యలో మనకు పంటి కింద తగిలి ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు, సామెత ఉంది కదా. ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలైతే పచ్చిమిర్చి అలా తినలేరు కదా, వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చేసి ఇవ్వండి, చక్కగా తాగేస్తారు. అదేవిధంగా ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను ఈ రాగి జావతోనే. ఇంకొక గ్లాస్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు యాడ్ చేసి మనము ప్రిపేర్ చేసుకున్న రాగి జావను కొద్దిగా వేసుకుందాము. అంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కమ్మటి మజ్జిగని యాడ్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మజ్జిగను యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కలిపి సర్వ్ చేసుకోవడమే. మీకు ఏది ఇష్టమైతే ఆ విధంగా చేసుకోండి. కొంతమందికి మజ్జిగ అంటే ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు మజ్జిగ యాడ్ చేసుకోకుండా తాగొచ్చు. కొంతమందికి మజ్జిగ ఇష్టం ఉంటుంది, అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తాగొచ్చు. ఈ విధంగా రెండు రకాలుగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా మన దగ్గర జావ మిగిలింది కదా, దాన్ని నేను కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా ఎంత గట్టిగా అయిపోయిందో. దాన్ని డైరెక్ట్గా మనం తీసుకొని కప్పులో వేసుకొని కూడా స్పూన్తో తినచ్చు. దీంట్లో ఆల్రెడీ ఉల్లిపాయలు వేసి పెట్టేశాను నేను, అవి బాగా ఊరి చాలా కమ్మగా ఉంటాయి. లేదంటే ఈ విధంగా పల్చటి మజ్జిగ చేసుకొని ఆ మజ్జిగని యాడ్ చేసి అంతా ఒకసారి విస్కర్తో కలిపేసామంటే నీట్గా ఉండలు లేకుండా బాగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా కూడా మనము ఈ రాగి జావని తీసుకోవచ్చండి. ఇది నైట్ చేసి పెట్టుకొని మార్నింగ్ తాగామంటే చాలా టేస్టీగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. బయట పెడితే పుల్లగా అయిపోతుందనే ఉద్దేశంతో ఈ సమ్మర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ ముందే తీసి పెట్టుకొని ఇలా మజ్జిగ కలిపి పెట్టి ఆ తర్వాత తాగామంటే దీంట్లో ఒక మంచి ప్రోబయోటిక్ అనేది తయారవుతుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలా లేకపోతే మట్టి పాత్రలో వేసి కొద్దిగా వాటర్ కలిపి పెట్టేసామంటే చల్లగా పొద్దునికి చాలా రుచిగా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మేలు చేస్తుంది. వీటిల్లో మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ ప్రాసెస్లో చేసుకుని ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకోండి. మన ఆరోగ్యాన్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.